భాష గారు సీనియర్ చిత్రలేఖకులు, అందరిని కూడా తమ్ముళ్ళందరూ చూసి ఈ కార్యక్రమాన్ని ఆనందం పంచుకోవాలని, ప్రోత్సహించాలని, రాబోయే చిత్రలేఖలను ప్రోత్సహించాలని ఉద్దేశంతో భాష అన్న ఇక్కడికి రావడం చాలా సంతోషం. వారికి సహృదయులు.
మంచిగా.
అసలు కళాకారులు అంటేనే కళాత్మక హృదయం ఉంటుంది, కళ్ళలేని వారే కళాకారులు.
మా గురుగారిని కలవాలి సార్. ఇటువంటి క్యాంప్స్ పెడితే తప్పకుండా వస్తాం మేము.
నిరంతరం
కాకపోతే మా ఆయుధాలతో రాలేదు సార్.
బ్రహ్మ తనకిష్టమైన వారిని కళాకారులుగా సృష్టించుకుంటారని ఋగ్వేదం తెలియజేస్తా ఉంది. అది నిజమే అని తెలియచేస్తూ ఈ కళాకారులందరూ కూడా ఆ చక్కగా ఒకరినొకరిని ప్రోత్సహించుకుంటూ ఆత్మీయంగా ఈ పోటీలో పాల్గొంటున్నారు.
వారి గురించి ఏమండి, ఇట్లా రండి, మీరు రండి.
వారి గురించి
మీరు మీరు పరిచయం చేయాలి సార్. ఇదిగోండి సార్, కృష్ణ గారు పరిచయం చేశారు కదా మన సోదరులు. కృష్ణ గారు మిస్ చేసండి, వాళ్ళు ఫ్యామిలీతో వచ్చారు. అది వాళ్ళ బాబు బండి మీద ఏ
మీ పేరమ్మా? అయ్యా, వీరు యంగ్ అండ్ డైనమిక్ చిత్ర కళాకారులు Vallem Krishna గారు గోకనకుంట నుంచి వచ్చారు. సతీ సమేతంగా పద్మావతి గారు కూడా ఈ చిత్రలేఖనంలో భర్తకు చేదోడు వాదోడుగా ఉంటూ భర్తకు కనపరిచేటువంటి ప్రతిభ పాఠవాలను అందరికీ అందిస్తూ వారికి చేదోడు వాదోడుగా ఉండటానికి వచ్చినటువంటి పద్మ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం, కంగ్రాచులేషన్స్ అమ్మ. వీరు గోకనగుంట నుంచి వచ్చేసారు. Vallem Krishna, గోకనకొండ గోకన
చిత్రకళ శిల్పకళాకారులు.
మరి Vallem Krishna గారు శిల్పకళలో కూడా ప్రావీణ్యులు. చాలా సంతోషం. వీరు చేసినటువంటి శిల్పాలు పలు చోట్ల ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిండిపోయినాయి. మంచి ఇటు ఒకవైపు చిత్రకళ, రెండో వైపు శిల్పకళను ప్రోత్సహిస్తూ మరి పలు చోట్ల మన తెలుగు వారికి అందిస్తూ తెలుగువారి కీర్తిని మరి ప్రపంచానికి చాటేటువంటి ఇలాంటి యువ చిత్రకళాకారులు, శిల్పకళాకారులు ఉండటం వల్ల చాలా సంతోషం. వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నారు మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు.
మీరు చెప్పండి.
గండికోట నుంచి బ్రదర్ బాజీ గారు గోకనకుంట నుంచి వచ్చేసారు. వారు గీస్తున్నటువంటి పక్షులను, ఆ బొమ్మను వారు తిలకిద్దాము. సాయంత్రం లోపు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానుకగా అందించాలనేటువంటి కృత నిశ్చయంతో చిత్రాలను ఆత్మీయంగా చిత్రీకరిస్తున్న ఈ ప్రకృతి ప్రకృతి సమక్షంలో ఓపెన్ గా స్టూడియోలో కూర్చొని బొమ్మ వేసేటువంటి ఈ కళాకారులు ఈ రోజు రోజుకు భిన్నంగా ప్రకృతిలో వన విహారిలో.